Welcome to M G nine News. Vagaruru Z P H S school నందు ప్రధానోపాధ్యాయులు నాగేంద్రకి పదవి విరమణ వీడుకోలు పలికిన తోటి ఉపాధ్యాయులు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం వగరూరు గ్రామంలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన నాగేంద్రకి ఆత్మీయ వీడుకోలు పలకడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రాలయం ఎంఈఓ వన్ మొయినుద్దీన్, ఎంఈఓ టూ రాగన్న పూలమాలలు వేసి సన్మానించడం జరిగింది. పదవి విరమణ రోజు పుట్టినరోజు కావడంతో పదవి పదవ తరగతి విద్యార్థులు కేక్ కట్ చేసి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఈఓలు, తోటి ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహించిన నాగేంద్ర ఉద్యోగరీత్యా చేసిన సేవలు మరవలేనివి అని కొనియాడారు. వగరూరు గ్రామ పెద్దలు ఘనంగా హెచ్ఎం నాగేంద్రకి సన్మానించడం జరిగింది. అనంతరం పాఠశాల సిబ్బంది పూలమాలలు వేసి జ్ఞాపికలు అందజేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం town reporter Maqbool Basha.
Incharge head master sir గట్టి చప్పట్లు కొట్టాలి పిల్లలు. Welcome sir, ఇక్కడ కూర్చో. అదేవిధంగా ఈరోజు మన సన్మాన సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రాలయ మండలం.
పెళ్లినాటి దృశ్యాన్ని మళ్ళీ మన కళ్ళ ముందుకు తీసుకొచ్చారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వగరూరు ఉపాధ్యాయ బృందము. ఇరువురు నూతన దంపతుల్లా ఒకరు ఒకరు పూలమాలలను మార్చుకున్నారు. తదుపరి మేడం వారు వారి పట్ల వారికి ఉన్న గౌరవాన్ని చాటుకుంటున్నారు. అభిమానాన్ని, గౌరవాన్ని బంగారు రింగు రూపేణా బహుకరిస్తూ నాగేంద్రప్ప గారు మాటల్లో తెలిపిన అభిమానాన్ని వారు ఇప్పుడు మనకు కనబరుస్తూ ఆ యొక్క బంగారు ఉంగరాన్ని తొడుగుతున్నారు. ఈ సన్మాన మహోత్సవాన్ని జ్ఞాపికను బహుకరిస్తూ ఉన్నారు పాఠశాల ఉపాధ్యాయ బృందం.
వాళ్ళు నాగేంద్ర సార్ని సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా బుజ్జి? గట్టిగా క్లాప్స్ కొట్టాలా? మీరు కూర్చోవాల్సిందే, బయటకు లేవద్దు. జాన్సన్ సార్ గారు, చిలకలడోన హెడ్ మాస్టర్ జాన్సన్ గారు మరి సన్మానిస్తున్నారు. దిగే వాళ్ళు ఇటు సైడ్ దిగే. పవన్ పవన్ కుమార్ రెడ్డి గారు మరి హెడ్ మాస్టర్ గారు సన్మానిస్తున్నారు. Thank you sir. అందరికి.
సార్ గారు రిటైర్ అయిన తర్వాత పొద్దున బ్రెడ్ కాఫీ కప్పులో తాగాలని సార్ గారికి మంచి గిఫ్ట్ ఇచ్చినారు.
దాంతో
టెన్త్ క్లాస్ అమ్మాయిలు, చాలా బాగుంది, నైస్. కాకపోయినా మరి సార్ గారికి జ్ఞాపకం పెట్టుకొని మంచి గిఫ్ట్ పంపించున్నారు. వారికి ప్రత్యేక
సార్ గారికి ఎంఈఓ టూ రాగన్న సార్ కూడా పాఠశాల వాళ్ళు సన్మానం చేస్తున్నారు.